హలో అందరికీ, welcome to Suni's Kitchen. వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి కదండి, అందుకోసం అందరూ కంపల్సరీగా చేసుకోవాలండి ఈ డిష్ అయితే. అదేంటంటే అల్లం పులుసు అండి. దానికోసం ఇంగ్రీడియంట్స్ చూడండి. ధనియాలు, వాము, జీలకర్ర, నల్ల జీలకర్ర, ఇంకా దుంప కొమ్మ అంటారండి. పసుపు కొమ్ము కొంచెం లావుగా ఉంటుందన్నమాట. దుంప కొమ్ము పక్కకు ఉంది చూడండి, ఎల్లో కలర్ది అది. నెక్స్ట్ అల్లం ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఇగోండి అల్లం, ఇంకా వెల్లుల్లిపాయలు చూసారా. నెక్స్ట్ అయితే ఉల్లిపాయలు అన్నీ అయితే మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ముందుగా అయితే మిక్సీ జార్లో ఈ వాము, ధనియాలు, జీలకర్ర కలిపిన దినుసులన్నీ అయితే వేసేసి పేస్ట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి కూడా వేసేసి ముందు దాన్ని అయితే వాటర్ వేయకుండా బాగా పౌడర్లా చేసేసుకోవాలన్నమాట. ముందే ఆనియన్స్ వేసేసామంటే అంతగా నలగదనమాట. ఇదిగోండి పౌడర్లా చేసేసి నేనైతే మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను. చాలా మెత్తగా మిక్సీ పట్టేసానండి. నెక్స్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ అయితే ఇప్పుడు మనం చేసిన పేస్ట్ అంటే ఏంటంటే ఆయిల్లో అయితే బాగా ఉడకాలన్నమాట. అలాగైతేనే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది కూడా. చూడండి ఆయిల్ అయితే నేను ఎక్కువ తీసుకున్నాను చూసారు కదా. అందులో అయితే ఓన్లీ పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేయాలండి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని చూసారా. ఇలా వేసుకొని బాగా ఫ్రై అయ్యాక మనం మెత్తగా చేసుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసి ఒక 10 మినిట్స్ పైనే ఉడికించాలండి. చూడండి ఇలా ఫ్రై అయ్యాక ఆ పేస్ట్ని అయితే ఇందులో వేయాలి. ఇదేంటంటే ఈ డిష్ ఏంటంటే ఈ పులుసు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ కడుపు కానీ ఒంటికి కానీ చాలా మంచిదండి. నిజంగా ట్రై చేయాలి ఇది మాత్రం. మేము ప్రతి రైనీ సీజన్లో అయితే ఇది కంపల్సరీగా చేసుకొని తింటామన్నమాట. దీనికోసం అయితే నేను ఆల్రెడీ చింతపండుని నానబెట్టేశానండి, అది అయితే పక్కన ఉంది. దీనికి సరిపడా మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత చింతపండు అయితే మాత్రం కొంచెం అంటే కొంచెం వేసుకుంటే సరిపోదు. మనం పులుసులు అవి ఎలా చేసుకుంటాం, బెండకాయ పులుసు అని, అలాగే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మన ఇంట్లో మెంబర్స్ని బట్టి అయితే మనం చింతపండు తీసుకోవాలి. అదైతే మెత్తగా నానిపోయిందండి. ఇదిగోండి ఇగో చింతపండు అయితే ఇలాగా గుజ్జు తీసేసుకుంటున్నాను. కొంచెం పలచగానే తీసుకోవాలి, ఎందుకంటే ఇది మరిగేసరికి ఈ పేస్ట్ ఇంకా చింతపండు కలిపి చిక్కగా అవుతుందన్నమాట. మనం చింతపండు గుజ్జులా వేసేస్తే అస్సలు బాగుండదు. చూడండి పేస్ట్ అయితే ఉడుకుతుంది కదా, ఇందులో ఉప్పు కారం వేసుకుంటే సరిపోద్ది. పసుపు అయితే అవసరం లేదండి. మనం స్టార్టింగ్లో ఆ దినుసులలో పసుపు అయితే మనం దుంప కొమ్ము అంటామండి, పసుపు కొమ్ములోనే కొంచెం లావుగా ఉంటుందన్నమాట. దాన్ని కూడా మిక్సీ జార్లో వేసి యాడ్ చేసేసుకోవాలి. అదైతే కాసేపు నానబెట్టి వేసుకున్నా పర్వాలేదు, లేదంటే దాన్ని కొంచెం మనం ఏదైనా రాయితో కొంచెం ప్రెస్ చేస్తే ముక్కలుగా అయిపోతుంది. అలా వేసుకున్నా కూడా మిక్సీ జార్లో నలిగిపోతుంది అనమాట. చూడండి, ఇదైతే ఆయిల్ చూసారా ఇలా బయటకు వస్తుందో. ఇంకా సరిపోలేదని ఇంకొంచెం ఆయిల్ అయితే నేను యాడ్ చేశాను. చూడండి, ఇలా బాగా ఉడకాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత మనం తీసుకున్న చింతపండు మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. అలా వేగాలన్నమాట. ఇది యాక్చువల్గా వేగడం అనే కన్నా ఆయిల్లో అయితే ఉడకాలన్నమాట. ఈ ముద్ద అయితే నిజంగా రైస్లో కలుపుకుంటే అంటే ఆ టేస్ట్ అయితే మనం ఏ పులుసుల్లోనైతే మనం చూడం. అంటే మనం సపోజ్ బెండకాయ పులుసు, కాకరకాయ పులుసు అవన్నీ డిఫరెంట్ టేస్ట్ అండి. ఇదైతే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుంది. రైస్లో కలుపుకొని తింటే అది తింటుండగానే మీకు అనిపిస్తుందండి, ఇదైతే ఎంత హెల్తీ మన ఒంటికి అని మనం తింటుండగానే అనిపిస్తుంది. అలానే అది మనం మెడికేటెడ్ అని అనుకోవాల్సిన పని లేదండి. దాని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంతో మనం అరటికాయ ఫ్రై కానీ, అంటే వెజ్ తినేటప్పుడు, లేదు నాన్ వెజ్ తినాలంటే ఆమ్లెట్ కానీ ఇలా దీని పక్కన అయితే డిష్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. నేనైతే దీనికి కాంబినేషన్గా బెండకాయ ఉంటే అది ఫ్రై చేసేసాను. కానీ ఇంకా డ్రై ఐటమ్స్ ఏవైనా ఉంటే అవి చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా కరివేపాకు ఇంకా ఉంటే మీ ఇష్టం, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకేం లేదండి, ఇలా కొంచెం మరిగాక ఆయిల్ తేలేలా అది కొంచెం మరిగితే సరిపోతుంది. పులుసు అయితే అయిపోయినట్టేనండి. దీని ప్రాసెస్ అంతా అయితే మనం పేస్ట్ ముద్ద చేసుకున్నాం కదా స్టార్టింగ్లో, అదే ఎక్కువ. అది కూడా ఏముండదండి, మనం జస్ట్ ఏంటంటే మిక్సీ జార్లో వేసుకుని అయితే మిక్సీ పట్టేసుకోవడమే మెత్తగా. చూడండి, దీని స్మెల్ కానీ దీని టేస్ట్ కానీ చాలా డిఫరెంట్. అంటే ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళకైతే నేను చెప్పక్కర్లేదేమో. నిజంగా మీరు నేను చెప్పిన ప్రాసెస్లో సేమ్ ఇలాగే మీరు చేసి చూసి ఒక్కసారి టేస్ట్ చేయండి. నిజంగా చాలా మంచిదన్నమాట. ఈ రైనీ సీజన్లో అయితే మనం వీక్లీ వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి కానీ ఇలా చేసుకొని తింటే చాలా మంచిదండి. టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ రెయిన్కి అందరం ఇంట్లో ఉంటాం, ఇంకా స్పెషల్గా డైలీ తినేవే ఏం తింటాం, ఇలా స్పెషల్గా ఏదైనా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది తినేసాక మన చెయ్యి అంతా మనం రైస్లో కలుపుకొని తింటాం కదా, చెయ్యి అంతా ఎల్లోయిష్గా అయిపోయి ఇంక తినేసాక కూడా మన చెయ్యి మంచి కమ్మనైన స్మెల్ వస్తుందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేస్తే కనుక మీకే తెలుస్తుంది. అయిపోయిందండి పులుసు. ఇలా రైస్లో వేసుకొని చక్కగా దీన్ని ఎక్కువగా వేసుకునే కంట కొంచెం తడి పొడిగా కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో. అంతేనండి, బాయ్ బాయ్. నచ్చితే లైక్.